హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. వీడియోలో ఏంటంటే శ్రావణమాసం షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఎప్పుడు నా షాపింగ్ కొంచెం త్వరగానే అయిపోద్ది, ఎందుకంటే శ్రావణమాసం వరలక్ష్మి వ్రతానికి ముందు మంగళగౌరి వ్రతం వస్తుంది కదా. సో రెండు కలిపి అయితే కంప్లీట్ చేసేస్తాను. అందుకనేసి ఇప్పుడు నేనైతే ఏం కొనుక్కున్నాను ఏంటి అని చూపించాలనుకుంటున్నాను. చాలా simple shopping year. Last year అని అయితే కొనుక్కోలేదు, జస్ట్ నార్మల్గా 2 సారీస్, కాయిన్స్. అసలు యాక్చువల్గా షాపింగ్ వీడియో తీద్దాము కంప్లీట్గా అనుకున్నాం, కానీ ఇంక షాపింగ్కి వెళ్ళాక సారీస్ ఇవన్నీ ఎంచుకుని సెలెక్ట్ చేసుకునే తొందరలో వీడియో తీయలేదు అనమాట. లాస్ట్గా చిన్న చిన్న బిట్స్ అయితే తీసాము.
చాలా హుషారుగా అయితే షాపింగ్కి స్టార్ట్ అయిపోయాము. కంప్లీట్ వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను, చెప్పాను కదా. బట్ షాపింగ్ మాల్లోనే ఇంకా షూట్ చేయడం అవ్వలేదు అనమాట. మా హస్బెండ్ ఏమో పిల్లల్ని చూసుకున్నారు, మేము వెళ్ళిన వాళ్ళమేమో సారీ సెలెక్ట్ చేసుకున్నాము. సో మేమైతే కంకటాలకి వచ్చేసామన్నమాట. బట్ అక్కడ కలెక్షన్ అంతా అయిపోయింది. అంటే ఆషాఢం సేల్ స్టార్ట్ అయ్యి చాలా డేస్ అయిపోయింది కదా. సో కలెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. రిటర్న్ ఇంటి బ్యాక్ కూడా వెళ్ళిపోతున్నాము. సారీస్ అయితే నేనైతే 1 సారీ తీసుకున్నాను.
సో ఫస్ట్ అయితే శ్రావణ మాసానికి సారీస్ అయితే చూపిస్తాను. నేను టోటల్ 2 సారీస్ తీసుకున్నాను, సింపుల్ సారీస్ అన్నమాట. సో ఫస్ట్ అయితే ఇదిగోండి. సో ఇది ఫస్ట్ నేను తీసుకున్న sari. It's a chiffon sari. So చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ కంకటాలలో మేము కంకటాలకు వెళ్ళాం కదా, అందులోనే తీసుకున్నాము. సో ఇదిగోండి సింపుల్ సారీ. సో ఇలా ఉంటుంది సారీ, మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటుంది. సారీ అంతా ఇలా థ్రెడ్ వర్క్ ఉంటుంది. చాలా ఎలిగెంట్గా, చాలా సింపుల్గా, క్లాసీగా అనిపిస్తుంది. నా దగ్గర ఈ బీచ్ కలర్ అయితే లేదు, సో అందుకని ఈ బీచ్ కలర్ కొనుక్కున్నాను. ఎలా ఉంది చెప్పండి సారీ. సో దీని ప్రైస్ అయితే, సారీ ప్రైస్ అయితే చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే షిఫాన్లోనే చాలా టైప్స్ ఉంటాయి, అన్ని రేంజెస్లోనే మనకి
అవైలబుల్గా ఉంటుంది. అండ్ మీన్ 1000 రూపీస్కి ఉంటుంది, 3000కి ఉంటుంది, 5000కి ఉంటుంది, 10,000కి ఉంటుంది. వాటి యొక్క ప్యూర్ డిజైన్ బట్టి ప్రైజెస్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో నాకైతే ఈ సారీ అయితే ఆఫర్లో వచ్చింది, చెప్పాను కదా. నెక్స్ట్ అయితే ఏంటంటే షిఫాన్ శారీ వేర్ చేసుకోవడానికి ఎంత ఈజీగా కంఫర్ట్గా ఉంటుందో, బట్ దాని మెయింటెనెన్స్ కూడా అంతే పడుతుంది, అంతే కొంచెం కష్టంగా ఉంటుంది. ఏంటంటే ఖచ్చితంగా రోలింగ్ చేయించాలి. మనం ఒకవేళ ఇంట్లో వాష్ చేసేస్తే దగ్గరికి ముడిచిపోయినట్టు అయిపోద్ది అన్నమాట. సో కంపల్సరీ డ్రై వాష్కి ఇవ్వాలి. ఇన్ కేస్ ఇంట్లో రోల్ చేయించి ఇంట్లో వాష్ చేసినా దాన్ని మళ్ళీ రోలింగ్కి ఇవ్వాలి. సో అలా ఉంటుంది. లేదంటే అంటే కొంచెం మెయింటెనెన్స్ పడుతుందన్నమాట. నేను అప్పుడు ఒక ఫస్ట్ 2000 పెట్టి కొనుక్కున్న శారీ, బట్ ఇప్పటికీ దానికి శారీ ప్రైస్ కన్నా మెయింటెనెన్స్ ప్రైస్ ఎక్కువైపోయింది స్టార్టింగ్ అప్పుడు కొనుక్కున్నది. సో అయితే ఇలా కొంచెం మెయింటైన్
నా శారీ షాపింగ్లో this type of sarees are the first priority. So నేనైతే ఎక్కువ ఇలాంటి శారీస్కే ప్రయారిటీ ఇస్తాను. మోస్ట్లీ నా దగ్గర కలెక్షన్ కూడా అలానే ఉంటుంది. అంటే బాడీ హగ్గింగ్ టైప్ శారీస్ అన్నమాట.
నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. And next sari this one. ఇది కూడా సేమ్ ప్రైస్ 3700. చెప్పినప్పుడు 4-5 ఎంతో చెప్పారు. ఇది నేషనల్ సిల్క్ ఎక్స్పోలో వీడియో చేసాం కదా, సో ఆ రోజు అప్పుడు తీసుకున్న సారీ. నేను ఆ రోజు కొన్ని పిక్స్ కూడా పెట్టాను. సో ఇది 3700. ఒక ఇదేం ప్యూర్ బట్ట అయితే కాదు కానీ బట్ మంచి పట్టే, సాఫ్ట్గా ఉంది. బట్ ఏంటి అనేది నాకు కూడా తెలీదు మెటీరియల్, బట్ చూడడానికి అయితే చాలా బాగుంది. వాళ్ళు 4-5 ఎంత చెప్పారు అండ్ బార్గెనింగ్ చేస్తే ఇచ్చారు. పళ్ళు అయితే ఇలా వస్తుంది. So this is the sari for Varalakshmidevi వ్రతం. కట్టుకుంటే ఎలిగెంట్గా ఉంటుంది. సో శారీస్ కొనేటప్పుడు మాత్రం నేను ముందే ఫిక్స్ అయ్యి వెళ్ళిపోతాను, ఏ రేంజ్లో కొనుక్కోవాలి, ఎలాంటి శారీ కొనుక్కోవాలి అనేసి. ఎందుకంటే నేను సంవత్సరానికి 2 శారీసే కొనుక్కుంటాను, ఆ రెండు కూడా కొంచెం మంచివే కొనుక్కోవాలి అనుకుంటాను అనమాట. అప్పుడప్పుడు ఎప్పుడైనా బాగా నచ్చితే తీసుకుంటాను. సో అది.
సో చూసారు కదా శారీ షాపింగ్. ఇప్పుడైతే మేము next day silver shopping and gold means coins కొనుక్కుందామని అయితే వెళ్ళాను. సో ఇప్పుడు సిల్వర్ షాపింగ్ ఏంటంటే ఈ సిల్వర్ ఇవైతే ఇచ్చేసి నెక్స్ట్ ఒక్కటే ఐటెం ఏదైనా మంచిగా తీసుకుందాం అనుకున్నాను అనమాట. సో అందుకని చెప్పి ఇవన్నీ ఎక్స్చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ వీటిని ఎందుకు ఎక్స్చేంజ్ చేస్తున్నానంటే ఇవి కొంచెం ప్యూరిటీ తక్కువ ఉన్నాయి. అంటే ఇందులో మంచి ప్యూరిటీ అంటే 80% 60% ప్యూరిటీ కూడా ఉన్నాయి. బట్ ఇన్ని మెయింటైన్ చేసే బదులు ఒకటే పెద్దది తీసుకుంటే బెస్ట్ అని నాకు అనిపించింది. సో ఇవన్నీ అయితే ఎక్స్చేంజ్ చేద్దామనేసి వెళ్తున్నాను. సో మనం సిల్వర్ షాపింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనము ఏ ఏ ఏ ప్యూరిటీ తీసుకుంటున్నాం అన్నది ఒక ఐడియా ఉండాలి. ఇక్కడ చూసారా, ఈ కంచం అనేది మీకు క్లోజ్గా చూస్తే 80% వెండి ఉంది, ఇందులోని 20% అద్దమేటి అన్నమాట. సో ఇక్కడ నెక్స్ట్ ఈ ఈ ఈ కంచం చూస్తే 92.5 సిల్వర్ అయితే ఉన్నది. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ పడుతుంది. ఈ 92.5 సిల్వర్ అనేది ఎక్స్ట్రా 10 రూపీస్ పడుతుంది. 80% వెండికి సమ్ మనకి ఏదైతే రేట్ ఉందో అదే డైలీ అంటే మార్కెట్లో ఉన్న రేట్ 80% అనుకుంటా. నెక్స్ట్ ఏమోంచి ఇవి చూసారా, ఇవి 99.9% సిల్వర్ ప్లేట్స్. ఇవి ఎవరో ఆర్డర్ ఇచ్చి చేయించుకునేవి. సో నాకు నచ్చాయి అసలు. యాక్చువల్గా నేను ఇవి తీసుకుందాం అనుకున్నాను, బట్ తీసుకోలేదు. నెక్స్ట్ అయితే ఇది కంచము, ఇది 60% ప్యూరిటీ. సో దీని ప్రైస్ ఎంతంటే 103 సంథింగ్ అలా పడుతుంది.
ఇది కూడా 92.5 సిల్వర్ అన్నమాట. సో ఇది 110 1 1, ఇది నార్మల్ రేట్ మీద 10 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో the differences చూడండి. అంటే ఆ రోజు వెండి పల్లెల మీద ఆఫర్ ఉంది. సో ఆఫర్ ఏంటి అంటే 92.5 సిల్వర్ మీద ఎక్స్ట్రా 10 రూపీస్ అని చెప్పాను కదా, బట్ ఆ రోజైతే ఎక్స్ట్రా 10 రూపీస్ లేదు. అండ్ 60% సిల్వర్ మీద ఏంటంటే మనకి మేకింగ్ ఉండదు, మేకింగ్ ఏమి తీసుకోరు, జస్ట్. సో మీకు ఇక్కడ జూమ్లో చూస్తే ఎఫ్ సిల్వర్ బౌల్ అని ఉంది కదా, అంటే అక్కడ ఉన్న లెటర్స్ బట్టి దాని యొక్క ప్యూరిటీ అనేది వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. సో ఈ బౌల్ అనేది 60% ప్యూరిటీ, 60% ప్యూరిటీ ఉన్న బౌల్స్ మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువగా వస్తాయి. అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నెక్స్ట్ అబౌవ్ 60 కన్నా 80% ఉన్నది మ్యాక్సిమం మార్కెట్ రేట్, 92.5 ఉన్నది ఎక్స్ట్రా 10 రూపీస్, మార్కెట్ రేట్ మీద 10 రూపీస్ అని చెప్పారు నాకు. బట్ ఇవి షాప్ టు షాప్ వ్యారీ అయిపోతూ ఉంటాయి. సో మనం కొనే ముందు చెక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే ఇది ఏ ప్యూరిటీ, ఆ ప్యూరిటీకి ఎంత రేట్ చేస్తున్నారు అనేది చెక్ చేసుకోవాలి.
అవి ఏంటి అంటే ఫస్ట్ సిల్వర్ కొనేటప్పుడు మీరు ఎక్స్చేంజ్ చేసే, మీరు ఏ సిల్వర్ పర్చేస్ చేస్తున్నారు దాని ప్రైస్ కనుక్కోండి, దాని ప్యూరిటీ కంపల్సరీగా చెక్ చేసుకోండి. సో ఎందుకంటే మనం ఇచ్చే సిల్వర్కి అది 80% ఉన్న 65% అలా వేసేస్తున్నారు ఎక్స్చేంజ్లోని. సో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ చెక్ చేస్తే మళ్ళీ మీరు అడిగితే దాన్ని ఏమైనా మాడిఫై చేస్తారు, లేదా ప్యూరిటీ చెక్ చేసుకోండి. మీకు అంత డౌట్ ఉంటే ప్యూరిటీ అనేది చెక్ చేసుకోవాలి. ప్రతి షాప్స్లో కూడా ప్యూరిటీ మిషన్స్ అవైలబుల్గానే ఉంటున్నాయి. బట్ మనం ఇచ్చేది మంచి ప్యూరిటీ ఉండి వాళ్ళేమో దాంట్లో 65 అలా వేసేస్తారు. సో అది ప్యూరిటీ చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ శారీస్లో కూడా అంటే మనమే ముందే ఏం కొనుక్కోవాలి, ఎంత రేంజ్ అనేది ఫిక్స్ అయిపోయామనుకోండి, ఈజీగా అయిపోద్ది షాపింగ్. అక్కడికి వెళ్ళాక చూసుకుందాము అనేసి అనుకుంటే కొంచెం అంటే ఆల్రెడీ మార్కెట్లో ట్రెండ్ అవుతున్న శారీస్ అలాంటివి కొనుక్కోవాలా ఇలాంటివి కొనుక్కోవాలా నాకు ఐడియా ఉంటుంది కదా. సో అలాంటివి ఏవైనా ముందే ఫిక్స్ అయిపోయి ఎంత ప్రైస్ ఏంటి మన బడ్జెట్లో ఎంతలో తీసుకోవాలి ఏంటి అని ఫిక్స్ అయిపోయారు అనుకోండి, సో షాపింగ్ చాలా ఫాస్ట్ అయిపోద్ది. నేనైతే అలానే చేస్తాను. ఎప్పుడున్నా ఇంత బడ్జెట్ అనుకుని వెళ్తాను, అంత బడ్జెట్లోనే కొనుక్కుంటాను. సో అది.
సో జ్యువెలరీ షాప్లో ఇలా బాల్ పూల్ అయితే పెట్టారన్నమాట. ఇది మాత్రం చాలా ఎంగేజింగ్గా ఉంటుంది పిల్లలకి. సో ఈజీగా పేరెంట్స్ అయితే షాపింగ్ చేసుకోవచ్చు. ఒక ఫస్ట్ నేను ముందు ఒక జ్యువెలరీ షాప్లో చూశాను, మళ్ళీ నెక్స్ట్ అయితే ఇక్కడ చూశాను. బట్ ఈ బాల్ పూల్ అనేది చాలా పెద్దది. సో ఇలా కూడా ట్రై చేయొచ్చు అన్నమాట, ఈజీ అయిపోద్ది షాపింగ్.
సో అంటే నేను సో చూసారు కదా, నేనైతే ఏం కొనుక్కోవాలో చూపించలేదు, బట్ నేనైతే కొనుక్కున్నాను. అవన్నీ ఇచ్చేసి ఒక ఐటెం, దానికి తగ్గ ఐటెం అయితే ఒకటి కొనుక్కున్నాను. బట్ అదేంటనే చూపించాలనుకోవట్లేదు. నేను మెయిన్ ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలనుకున్నానంటే, మీ నాలాగా సేమ్ తెలియలేని వాళ్ళు వాళ్ళు ఎంత ప్రైస్ ఇస్తే అంత ప్రైస్కే వెళ్ళిపోతారు. ఆ ప్యూరిటీస్ చెక్ చేయరు, ఏమీ చెక్ చేయరు. సో అలా కాకుండా మీ దగ్గర ఇన్ కేస్ మీకు ఇంకా టైం ఉంటే ఆ ప్యూరిటీస్ అన్నీ చెక్ చేయించుకోండి, కరెక్ట్ వాల్యుయేషన్ తీసుకోండి. సో అలా తీసుకుంటే బెస్ట్. సో నేనైతే ఈ వీడియో ద్వారా ఈ ఇన్ఫర్మేషనే పాస్ చేయాలనుకున్నాను మెయిన్గా. సో అందుకని, అంతేకాని నా దగ్గర ఏమున్నాయి అని జనాలకు చూపించాలనుకోవట్లేదు. సో ఆల్రెడీ లాస్ట్ టైం పెట్టాను, నాకైతే 10K views వచ్చినాయి. నేను ఈ శ్రావణ మాసానికి కొనుక్కున్న బంగారము వెండి అనేసి. బట్ ప్రతిసారి అయితే అన్ని కొనుక్కొని పెట్టలేము కదా, అలాగని ఇప్పుడు కొనుక్కోలేదు అంటే ఇప్పుడు ఈ టైంకి ఉన్నది ఎంత, ఈ టైం ఉన్న బడ్జెట్ బట్టి ఈ టైంకి కొనుక్కున్నాను. సో అది బట్ ఏంటన్నది చూపించాల్సిన నెసెసిటీ లేదనిపించింది. సో ఒక మంచి ఇన్ఫర్మేషన్, ఒక టిప్స్ పాస్ చేస్తే చాలు, మన దగ్గర ఉన్నది షో ఆఫ్ చేయవసరం లేదని నాకు పర్సనల్గా అనిపించింది. సో అందుకని నేనైతే చెప్పట్లేదు. బట్ సారీస్ ప్రైజెస్, సారీస్ ఎందుకు చూపించానంటే, ఇన్స్టాలో కానీ షాపింగ్ మాల్స్లో ప్రైజెస్ అన్నీ చాలా డిస్కౌంట్లు అవన్నీ ఉన్నాయి. సో ఇవి సారీసే కాబట్టి ఈ సారీ ఈ ప్రైస్కి ఇలా వస్తుందా అని ఒక ఐడియా కోసం చెప్పాను అంతే. సో అంటే నేషనల్ సిల్క్ ఎక్స్పోలో ప్రైజెస్ 3000 కూడా మనకు సారీ వస్తుంది బార్గెనింగ్ చేస్తే, అంటే 3,700 అలా. చాలామంది అంటే 10 ప్యూర్సే ఉంటాయి అనుకుంటారు. సో అది ఇంకా తక్కువ కూడా సారీస్ వస్తాయి అన్న ఒక్కటైతే చెప్పాలనుకున్నాను అంతే. సో ఇది నేనైతే వీడియో ద్వారా చెప్పాలి అనుకుంది. అంటే ఇంకా ఇక నుంచి అంటే బంగారం కానీ ఇవి, బట్ ఏంటంటే జనాలు పక్క వాళ్ళు ఏం కొనుక్కున్నారు అన్న దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారని నాకు అనిపించింది. ఎందుకంటే సింపుల్, నేను 10K views వెళ్ళిపోయింది శ్రావణ మాసానికి కొన్న బంగారం వెండి అని పెట్టిన అదైతే. బట్ స్క్రీన్ టైం చూడకుండా, పిల్లలు స్క్రీన్ టైం చూడకుండా కొన్ని టిప్స్ పెట్టానమాట. అంటే ఎలా ఎంగేజ్ చేయొచ్చు ఏంటుంది, అది 100 వ్యూస్ కూడా వెళ్ళలేదు. సో ఇంకా అప్పుడే నాకు అనిపించింది, అంటే వీళ్ళు ఎందుకో ఇంకప్పుడు నాకు అనిపించింది అనమాట, ఇలాంటివన్నీ చేయకపోవడమే బెస్ట్. సో చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేస్తున్నాను. అసలు నాకైతే టైం సరిపోవట్లేదు, అందువల్ల వీడియోస్ చేయడానికి అవ్వట్లేదు. బేసిక్గా ఇన్నాళ్ళు కొంచెం టైం ఫ్రీగా ఉండేది, బట్ ఇప్పుడు అసలు టైం సరిపోవట్లేదు అనమాట. మా పిల్లల చదువు, ఆఫీస్ వర్క్ ఇదంతా ఉంటుంది కదా, అండ్ మా స్కూల్ ఇవన్నీ చూసుకోవాలి కదా. సో అందువల్ల కొంచెం బిజీ బిజీ అవడం వలన వీడియోస్ అసలు పోస్ట్ చేయట్లేదు. ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.